నమస్తే, welcome to M N R skill channel. నిరుద్యోగులకు శుభవార్త. పదో తరగతి అర్హతతో భారీ రిక్రూట్మెంట్. ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు. తెలుగులోనే పరీక్ష ఉంటుంది. ఒక్క పరీక్షతో ప్రభుత్వ ఉద్యోగం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులు కూడా అర్హులే. ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, అలాగే కొత్తగా వీక్షిస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటూ, మా ఎంఎన్ఆర్ స్కిల్ ఛానల్ ద్వారా విద్య, ఉద్యోగ, ఆరోగ్య, అప్రమత్తత వార్తలతో పాటు అనేక వినోద విజ్ఞాన కార్యక్రమాలు కూడా ప్రసారం చేయడం జరుగుతూ ఉందని తెలియజేసుకుంటూ, ఇక వివరాల్లోకి వెళ్తే ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టులతో భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ను స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి విడుదల చేసింది. కేవలం పదో తరగతి అర్హతతో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తారు. ఈ ఉద్యోగాలకు పురుష అభ్యర్థులు మరియు మహిళా అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అర్హత గల భారతీయ పౌరులందరూ ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన రాత పరీక్ష తెలుగులో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎంపికైన వారు కేంద్ర ప్రభుత్వ సాయుధ బలగాల్లో కానిస్టేబుల్ ఉద్యోగాన్ని పొందవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానము, జీతము, అప్లై విధానము, అప్లికేషన్ ప్రారంభ తేదీ, చివరి తేదీ, సిలబస్సు, పరీక్ష విధానం వంటి ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి భారీ ఉద్యోగ నియామక ప్రకటనను విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ కేంద్ర సాయుధ బలగాల్లో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క కానిస్టేబుల్ లేదా రైఫిల్మ్యాన్ పోస్టులు భర్తీ కానున్నాయి. Border Security Force B S F, Central Industrial Security Force C I S F, Central Reserve Police Force C R P F, Indo Tibetan Border Police I T B P, Sashastra Seema Bal S S O, Secretariat Security Force ఎస్ఎస్ఎఫ్లో constable general duty పోస్టులు, అస్సాం రైఫిల్స్ ఏఆర్లో రైఫిల్ మ్యాన్ జనరల్ డ్యూటీ అంటే జీడీ పోస్టుల భర్తీకి ఎస్ఎస్సి ఓపెన్ కాంపిటేటివ్ పరీక్షను నిర్వహిస్తోంది. మొత్తం ఉద్యోగాలు ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒకటి. వీటిలో ఒకటి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బీఎస్ఎఫ్కి పదిహేను వేల ఆరు వందల యాభై నాలుగు పోస్టులు, పురుషులకు పదమూడు వేల మూడు వందల ఆరు, మహిళలకు రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులను కేటాయించడం జరిగింది. రెండు సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సిఐఎస్ఎఫ్లో ఏడు వేల ఒక వంద నలభై ఐదు పోస్టులు భర్తీ చేయనున్నారు. వీటిలో పురుషులకు ఆరు వేల నాలుగు వందల ముప్పై, మహిళలకు ఏడు వందల పదిహేను పోస్టులను కేటాయించారు. మూడు, సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సిఆర్పిఎఫ్లో పదకొండు వేల ఐదు వందల నలభై ఒక పోస్టులు ఉన్నాయి. పురుషులకు పదకొండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, మహిళలకు రెండు వందల నలభై రెండు పోస్టులను కేటాయించారు. నాలుగు, సశస్త్ర సింబల్ ఎస్ఎస్బికి ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు కేటాయించారు. వీటిలో పురుషులకు ఎనిమిది వందల పంతొమ్మిది, మహిళలకు జీరో, అంటే ఏమీ లేవు. ఐదు, Indo Tibetan border police ఐటీబీపీలో మూడు వేల పదిహేడు పోస్టులు కేటాయించారు. వీటిలో పురుషులకు రెండు వేల ఐదు వందల అరవై నాలుగు, మహిళలకు నాలుగు వందల యాభై మూడు. ఆరు, అస్సాం రైఫిల్స్ ఏఆర్లో ఒక వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వీటిలో పురుషులకు ఒక వెయ్యి నూట నలభై ఎనిమిది, మహిళలకు వంద పోస్టులను కేటాయించారు. ఇంకా ఏడు, సెక్రటేరియట్ సెక్యూ సెక్యూరిటీ ఫోర్స్ ఎస్ఎస్ఎఫ్లో ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ఈ పూర్తిగా పురుషులకే కేటాయించడం జరిగింది. ఈ ముప్పై ఐదును కూడా, మహిళలకు ఏమీ లేవు. ఎనిమిది, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఎన్సిబిలో ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. వీటిలో పురుషులకు పదకొండు, మహిళలకు పదకొండు, అంటే చెరో సగం కేటాయించడం జరిగింది. ఈ ఉద్యోగాలకు అర్హతలు: గుర్తింపు పొందిన బోర్డు లేదా యూనివర్సిటీ నుంచి మెట్రిక్యులేషన్ లేదా పదో తరగతి పరీక్ష ఉత్తీర్ణులై ఉండాలి. పురుష అభ్యర్థుల ఎత్తు నూట డెబ్బై సెంటీమీటర్లకు, మహిళా అభ్యర్థులకు నూట యాభై ఏడు సెంటీమీటర్లకు ఉండాలి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన వివరాలను రిజర్వేషన్ ప్రాతిపదిక ఎవరికి ఎన్ని కేటాయించబడ్డాయో ఈ వీడియోలో చూడగలరు. ఈ ఉద్యోగాలకు జీతము: ఎన్సీబీలో సిపాయి ఉద్యోగాలు ఎంపికైన వారికి లెవెల్ వన్ ప్రకారం పద్దెనిమిది వేల రూపాయల నుండి యాభై ఆరు వేల ఒక వంద రూపాయల వరకు పే స్కేల్ ఉంటుంది. మిగతా ఉద్యోగాలకు లెవెల్ త్రీ ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల నుండి అరవై తొమ్మిది వేల ఒక వంద రూపాయల వరకు పే స్కేల్ ఉంటుంది. వయో పరిమితి: కనీస వయసు ఈ ఉద్యోగాలకి అప్లై చేయడానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. గరిష్ట వయస్సు ఇరవై మూడు సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ళు వయోపరిమితిలో సడలింపులు ఉంటాయి. అంటే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకును, ఓబీసీ అభ్యర్థులు ఇరవై ఆరు సంవత్సరాల వరకు అప్లై చేసుకోగలరు. ఈ ఉద్యోగాలకు ఎంపిక ప్రక్రియ: computer based examination, physical efficiency test, physical standard test, వైద్య పరీక్షలు, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు: చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమహేంద్రవరం, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లు. ఈ ఉద్యోగాలకు ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభ తేదీ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు, అంటే అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష తేదీ జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. ఇంకా అధిక వివరాల కొరకు అప్లై చేయుట కొరకు అధికారిక వెబ్సైట్ను లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించగలరు. నోటిఫికేషన్ను క్షుణ్ణంగా చదివి అప్లై చేయగలరు. మరెందుకు ఆలస్యం, వెంటనే అప్లై చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి. ధన్యవాదములతో ఆల్ the best.